ఇక ముందు రాజకీయం కూడా తప్పకుండా చేస్తాం.
ఆశలు నిరాశలైనా ప్రభుత్వం పడిపోవడంతో
నిరా అట్లా నిరాశ ఎందుకు ఉంటుంది బ్రదర్? మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, టీఆర్ఎస్ పార్టీ అనేది ఎక్కడ పుట్టింది?
ఉద్యమంలో
ఎడారిలో ఓయాసిస్ లాగా తయారైంది, అది జీవనది అయింది.
జీవన్ అదైంది అంటారా?
బ్రదర్ మీరు గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఓకే, ఇక్కడ మన దగ్గర నష్టం చవి చూసింది, మన పక్క రాష్ట్రంలో కూడా కోపం చేత నష్టాన్ని చవి చూసింది. అక్కడ పార్టీ నిలబడలేదు, ఇక్కడ పార్టీ నిలబడలేదు. అప్పుడు కూడా అందరు ఇదే మాట్లాడారు, కాంగ్రెస్ జాతకం అయిపోయింది, కాంగ్రెస్ పరిస్థితి అయిపోయింది, ఇక కాంగ్రెస్ రాదు, కాంగ్రెస్ మనుగడ లేదు, మట్టిలో కొట్టుకుపోయింది అన్నారు. ఈరోజు ఏమైంది
కాంగ్రెస్ ఒక నేషనల్ పార్టీ
చూడండి బ్రదర్. నేషనల్ పార్టీ అయితే తెలంగాణ ఇచ్చినప్పుడు ఎందుకు గెలిపించలేదు చెప్పండి? నేషనల్ పార్టీ అయితే సెకండ్ టైం ఎందుకు గెలిపించలేదు? వేవ్ ఒకటి ఏర్పడుతుంది మన దగ్గర మన దగ్గర నో నో నో
వేవ్ కాదు, కానీ వాళ్ళు ప్రజలకు ఖచ్చితంగా ఇది చేస్తామన్న అష్యూరెన్స్ తీసుకెళ్ళలేకపోయారు.
ఎవరు
తెలంగాణ తెలంగాణ ఇచ్చింది మేమే అన్నది కాంగ్రెస్ వాళ్ళు తీసుకెళ్ళలేకపోయారు కాబట్టి కాంగ్రెస్ను విస్మరించారు ప్రజలు.
అవి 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 అన్నీ అవి అన్నీ అవి అన్నీ అవి అన్నీ అవి అన్నీ వేరు. అట్లా అట్లా అనుకుంటే మీరు గుర్తుపెట్టుకోండి, అట్లా అనుకుంటే మీరు చెప్పిన దాన్ని వాళ్ళు తీసుకపోలేదు అనుకుంటే, తెలంగాణ కావాలి అనే విషయాన్ని సోనియా గాంధీ గారికి ఢిల్లీలో బలం ఢిల్లీలో బలంగా చెప్పిన నాయకుడు ఎవరు తెలుసా మీకు?
ఎవరు చెప్పారు? మీరు చెప్పండి.
దామోదరం రాజనరసింహ గారు. తెలుసా మీకు ఈ విషయం? ఒకసారి మీరు దామోదరం రాజనరసింహ గారిని ఇంటర్వ్యూ చేసి మీరు తెలంగాణ కావాలి అనే విషయంలో సోనియా గాంధీ దగ్గర మీరు పడ్డ యాతన ఎలాంటిది, మీరు ఆమెకు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేసారు, అప్పుడు మీరు డిప్యూటీ సీఎం హోదాలో అక్కడ పోయిండ్రు కదా, ఏం మాట్లాడిండ్రు, ఏం జరిగింది, ఎట్లా కన్విన్స్ చేసిరని అడగండి.
ఓకే,
ఇందరి త్యాగాలు, మా పార్టీ పోరాటం, ప్రజల యుద్ధం, వీటన్నిటితో పాటు ఢిల్లీలో రాజకీయంగా అవగాహన చేయించడంలో ఆయన పాత్ర ఎంత ఉందో తెలుసుకోండి. ఆయనను ఆయనను ఆందోళనలో ఓడించిండు ప్రజలు. ఈ ప్రజలకు తెలియదు ఆయన ఎస్సీ సబ్ ప్లాన్ కోసం కష్టపడ్డాడని. ఒక్కసారి ఒక వేవ్ ఏర్పడుతుంది క్రాంతి, ఆ వేవ్లో మీరైనా నేనైనా ఎవరైనా కొట్టుకుపోవాల్సింది, ఒకసారి కొట్టుకుపోవడం ఉంటుంది.
సరే సరే ఓకే. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కదా.
అవును,
ఇది కేసీఆర్ మీద వ్యతిరేకతతోటి ఎంచుకున్న ప్రభుత్వమా, లేకపోతే లేకపోతే కాంగ్రెస్ కావాలి మార్పు రావాలి అని ఎంచుకున్నటువంటి ప్రభుత్వమా?
ఇక్కడ మార్పు కోరుకోలేదు ప్రజలు, అంటే ప్రభుత్వం మారాలని కోరుకోలేదు. ప్రజల్లో ఏం ఏర్పడ్డది అంటే కోపం ఏర్పడ్డది, ద్వేషం కాదు.
ఎందుకు?
ద్వేషం ఏర్పడితే మార్పు రావాలి, ప్రభుత్వం మారాలని కోరుకుంటారు. ఎందుకంటే ఏకదాటిగా ఇరవై ఏళ్ళుగా ఒకే లీడర్తో ట్రావెల్ అవుతున్నారు వాళ్ళు. ఆ రూరల్ ఏరియాలో ఉన్న లీడర్స్కి వా ప్రజలకి మధ్య కొంత గ్యాప్ ఏర్పడ్డది, కార్యకర్తకి ఎమ్మెల్యేలకి కొంత గ్యాప్ ఏర్పడ్డది. ఆ గ్యాప్ని గ్రహించడంలో మా పార్టీ కొన్ని చోట్ల దెబ్బతిన్నది. అంతే తప్ప ప్రజలు తిరస్కరించి వద్దు అని ద్వేషంతో కూడిన ఓటేయలేదు, ద్వేషంతో ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకోలేదు.
ఓకే, అంటే కేసీ కేసీఆర్ గారు రాజకీయ చాణక్యుడు. అసలు ఆ తెలి రాజకీయ ఎత్తుగడలలో వేసే దాంట్లో కేసీఆర్ను మించి ఎవరు కూడా ఎవరు కూడా సాటిరారు, అసలు ఎవరు లేనే లేరు, అసలు పుట్టలేరు పుట్టరు అన్నట్టుగా చెప్తుంటారు కదా. అటువంటి కేసీఆర్ కూడా తెలియదా ఈ గ్రౌండ్లు ఇట్లున్నది అని అన్నది?
ఇప్పుడు గ్రౌండ్ రిపోర్టు ఆయనకు తెలుసు, ప్రజలకు తెలుసు, మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఏం తెలుసు దీంట్లో? మన దగ్గర రెండు సార్లు మాత్రమే ఏ ప్రభుత్వాన్నైనా నడుపుతారు జనం. మూడోసారి ఏ ప్రభుత్వాన్ని కూడా వాళ్ళు కోపం చేత ఉంచరు, ప్రేమ చేత ఉంచరు, మార్చాలని ఉంచరు. ఏదో రకంగా ప్రభుత్వం అనేది చేంజ్ అవుతుంది మన దగ్గర. మా పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీని కంపేర్ చేసుకుంటే కేసీఆర్ గారు తెలంగాణ అనేదాన్ని చాలా బలంగా పోరాటం చేసి తీసుకొచ్చి ఒక రాష్ట్రాన్ని సిద్ధించడంలో రాజకీయంగా ఆయన అన్ని రంగాలలో చైతన్యవంతులు చేసి తను కూడా చైతన్యవంతుని ముందుండి నడిచి రాష్ట్రాన్ని సాధించి రెండుసార్లు పరిపాలించిండు. ఇది ప్రజలకు కేసీఆర్ గారి మీద ఉన్న విశ్వాసం, బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న విశ్వాసం. ఈ తెలంగాణ రాకముందు తెలుగు రాష్ట్రంగా ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు బహుజనులకు, దళితులను చట్టసభలో పట్టుకుపోయిండు. ఆయన ఎక్కువ ఎక్కువ స్థానాలు కల్పించి రాజకీయంగా చైతన్యం చేసి రాజకీయంగా సంచలనమైన పెనుమార్పులు తీసుకొచ్చి చట్టసభకు ఒక నిండుదనం తీసుకొచ్చి ఎక్కడ తెలుగోడు ఉన్నా తెలంగాణని తెలుగుని అందరినీ రాజకీయంగా చాలా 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 బలవంతుల్ని చేసిండు.
చాలామందిని తీసుకొచ్చేయండి. అవును,
అట్లాంటి ఆయన ప్రభుత్వాన్ని రెండు రెండోసారి ప్రజలు విస్మరించారు.
ఓకే. అంటే ఏ ప్రభుత్వమైనా
ఆహా, ఆయన రెండోసారికే ఓడించారు, కానీ మమ్మల్ని మూడోసారికి ఓడించిండ్రు. ఇక్కడ కేసీఆర్ గారు ప్రజలకు ఎంత దగ్గరగా ఉన్నారో మీరే ఆలోచించుకోండి దీన్ని బట్టి. ఒకవేళ పోతే మా మీద ద్వేషం ఉండుంటే సెకండ్ టైమే వెళ్ళిపోవాలి ప్రభుత్వం. థర్డ్ టైం వరకు మేము కూడా నేను ఓడిపోయినామనైతే అనుకుంటలేను. ఇప్పుడు కూడా ప్రజలకి కొన్ని చోట్ల లీడర్కి ప్రజలకి మధ్య, కార్య ముఖ్య కార్యకర్తలకి ప్రజలకి నాయకునికి ప్రజలకు మధ్య సమన్వయ లోపం జరిగింది. దానివల్ల ఇక్కడ క్రాంతిని ఓడిస్తే కేసీఆర్ సార్కి ఏమి ఇబ్బంది అవుతుంది, కాదు సార్ సీఎం అవుతారనే ఒక ఆలోచనలో, ఒక అమాయకపు ఆలోచనలో ప్రజలు చా చాలా చోట్ల తప్పు నిర్ణయం తీసుకున్నారు అంతే.
ఓకే. అంటే మీరు చెప్తూ చెప్తూ ఏమన్నదంటే ఒక పదేళ్ళు అంటే టూ టర్మ్స్ చూస్తారు జనాలు ఎప్పుడైనా కూడా మార్పు అంటే ఇక అది యాజ్ యూజువల్గా జరుగుతూనే ఉంది చరిత్రలో అన్నట్టుగా చెప్పారు కదా, అంతే కదా?
అవును అవును, మన మన వైపే ఓన్లీ సౌత్లో.
మీరు అగ్రి చేస్తారా? మన వైపు అదే మన వైపే మీరు అగ్రి చేస్తున్నారా? అగ్రి చేస్తారు కదా, మీ అన్న మాటే కదా ఇది.
అవును సోదరా, నా నాలెడ్జ్లో ఉన్న వరకు చెప్తున్నాను నేను.
Right, okay. అంటే మీకు కూడా తెలిసి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంటే మళ్ళీ ప్రభుత్వం ఏర్పరచుకోవడానికి సంబంధించినటువంటి కార్యకలాపాలు కావచ్చు, ప్రచారం కావచ్చు, భుజాల మీద వేసుకొని సాయి చంద్ అనంతరం తిరిగిరు కదా, ఓడిపోతుంది అన్న పార్టీకి ఎందుకు పని చేయాల్సి వచ్చింది మీరు?
ఎప్పుడు ఓడిపోతామని మేము అంగీకరించలేదు కదా. ఎవరైనా పోరాటం చేయడం అనేది ప్రాణి లక్షణం. మనం యుద్ధం చేయాలి బ్రదర్. యుద్ధం చేయకుండా నువ్వు ఓటమిని అంగీకరిస్తే ఎట్లా? యుద్ధం
అంటే తెలుసు కదా కొంచెం, మీరే అన్నారు కదా ఎట్లా టూ టర్మ్స్ కంటే ఎక్కువ ఇయ్యదు,
లేదు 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 అంటే ఇంత ఇంత దారుణంగా పబ్లిక్ అన్ని చోట్ల డెసిషన్ చేస్తారు, అన్ని చోట్ల డెసిషన్ చేస్తారు అనుకోలేదు. ప్రభుత్వం పోతుంది అనేది లేదు.
ఇక ఆడాడ అని అనుకున్నారు అంతే.
ఏ అక్కడక్కడ కొన్ని సీట్లు పోతాయి, గవర్నమెంట్ వస్తుంది అని ఆలోచనే ఉండే అంతే.
రైట్. ఒకవేళ వచ్చుంటే అంటే మీ అవగాహన ప్రకారం ఇంక ఎలక్షన్లు జరగలేదు, పోలింగ్ జరగలేదు, రిజల్ట్ కూడా రాలేదు, మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేసారు అసలు?
మేము అరవై అట్లా వస్తాం అనుకున్నాం బ్రదర్.
అరవై అంటే డెడ్లీగా బార్డర్లో వస్తాం అనుకోరు అంతే. ఇక మీకు అరవై ఉంది కాబట్టి ముప్పై తొమ్మిది పడిపోయారా?
అరవై అంతే. నాకు అంత అంత ఉండే, నేను అనుకున్నంత రాలేదు కదా, ఎంత పడిపోయినది లెక్కలేదు.
Right, okay. మీరు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలని చెప్పేసి ఆశ వ్యక్తం చేసిరా, కోరిక వ్యక్తం చేసుకోరా పార్టీకి?
నేను చేయలేదు చేయలేదు హండ్రెడ్ పర్సెంట్ చేయలేదు అప్పుడు నేను.
చేసిరా క్లియర్గా? ఇప్పుడు మీ పార్టీకి వ్యక్తులు కరువైనట్టు, వ్యక్తులు లేనట్టు మిట్టపల్లి పెద్దపల్లి నుంచి ట్రై చేస్తున్నాడు ఎంపీగా.
ఎందు నేను ఇందాక చెప్పినా కదా, సెప్టెంబర్ తర్వాత సెప్టెంబర్ అట్లా ఆగస్టు సెప్టెంబర్ అప్పటి నుంచి ఒకటి పెట్టుకున్నాను. అది గవర్నమెంట్ వస్తే తీసుకోవాల్సింది, రాలేదు. రాజకీయం చేయాలని డిసైడ్ అయ్యాను. డిసైడ్ అయిన తర్వాత ఎక్కడుంది నా డిపాజిట్? నా డిపాజిట్ అంతా బీఆర్ఎస్ పార్టీలోనే ఉంది. నేను పార్టీ కోసమే పనిచేసినాం, తెలంగాణ కోసం ఎంత పనిచేసినామో పార్టీ కోసం అంత పనిచేసినాం, సామాజికంగా ఎన్ని రచనలు చేసినో పార్టీ గురించి కూడా అంత పనిచేసినాం. అట్లాంటప్పుడు నేను డెఫినెట్గా అడగడంలో అర్థం ఉంది కదా. ఆ అడగాలనుకున్నది ఎక్కడ అడిగినాము? నేను వాస్తవానికి వరంగల్ మా సొంత జిల్లా, ఇప్పుడు భూపాలపల్లి జిల్లా, టేకుమట్ల మండలం, వెల్లంపల్లి మా ఊరు. మా మేనమామలు మా నాన్న సింగరేణి ఎంప్లాయీస్. నేను అక్షరాభ్యాసం అనేది అక్షరాభ్యాసం అనేది రవీంద్ర గోదావరి కన్లో ఉన్న ఎయిటింగ్ లైన్ కాలనీలో స్పందన పబ్లిక్ స్కూల్లో చేయించారు మా మామ. అక్కడనే నా బాల్యం అంతా మొదలైంది, అక్కడనే నా స్నేహం అంతా మొదలైంది. నేను ఆడనే జీవితం నేర్చుకున్నది. అక్కడి నుంచి మంచిర్యాల, మంచిర్యాల నుంచి బెల్లంపల్లి, బెల్లంపల్లి నుంచి మందమర్రి మా తాతలు ఉంటారు ఇప్పుడు కూడా. అక్కడి నుంచి మంచిర్యాలకు వచ్చి శ్రీరాంపూర్లో పెళ్లి చేసుకున్నా. ఆ అమ్మాయిది అక్కడనే పెద్దపల్లి పక్కన చిన్న కల్వల వాళ్ళ అమ్మమ్మల ఊరు, వాళ్ళ ఊరేమో శ్రీరాంపూర్. నేను మొట్టమొదట పాటలు రాసి వేదిక మీద పాడింది కూడా ఆదిలాబాద్ జిల్లానే, మంచిర్యాల. నాకు అంతర్పుల నాగరాజు అన్న ఆ ప్రపంచాన్ని అంతా పరిచయం చేసి అక్కడ పెట్టి మళ్ళీ తీసుకుపోయి నేను పాటలు రాసి వచ్చి కొంచెం కొంచెం పేరు సంపాదించుకుంటుంటే మళ్ళీ నన్ను తీసుకుపెట్టి వదిలేసింది. అప్పుడు సింగరేణి కార్మికులతో పోరాటాలు, వాళ్ళ ఉద్యమాలు, వాళ్ళ ఎనీ అజిటేషన్లో నేనున్నా. అట్లా నాకు సింగరేణితోని పెద్దపల్లితోని చిన్నప్పటి నుంచి బాగా అనుబంధం ఉన్న ఏరియా కాబట్టి నేను అక్కడ నా కుటుంబ సభ్యులు, అక్కడ మా కులం వాళ్ళు, దానితో పాటు మా ఊర్లో వాళ్ళు, మా మండలాల వాళ్ళు, ఇలా నాకు చిన్నప్పటి నుంచి నా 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 లైఫ్ అంతా అక్కడనే ముడిపడి ఉంది. వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లాతో ఎంత ఉన్నదో ఆదిలాబాద్ జిల్లాతో కూడా అంత ఉన్నది. అందుకే ఆదిలాబాద్ మీద కూడా పాట రాసినప్పుడు దాని మీద మమకారం చావక అట్లా. అందుకే నాకు అక్కడ పట్టు ఉన్నది కాబట్టి, అక్కడ అవకాశం ఉంది కాబట్టి అడిగినాం, అడుగుతున్నాం కూడా పార్టీని అడుగుతూ ఉంటాం.
అంటే వరంగల్ అడుగు అడుగుండొచ్చు కదా, వరంగల్ ఏమన్నా?
నాకు వరంగల్ వరంగల్ మీదకి వేరే వేరే వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి.
ఇప్పుడు పెద్దపల్లి ఖాళీగా ఉన్నదా?
పెద్దపల్లి ఖాళీగా ఉన్నా మనం కొట్టగలిగే రూట్స్ ఎక్కువ ఉన్నాయి అక్కడ నాకు.
సరే, అవుట్ ఆఫ్ the topic అన్న ఇది.
మీకు పార్టీలా ఎవరి వర్గం? మీరు పార్టీలా పార్టీలా మీరు ఎవరి వర్గం అంటున్నా?
నేను ఎవరు
రామన్న వర్గమా, హరీష్ అన్న వర్గమా, లేకపోతే కవితక్క వర్గమా, లేకపోతే సంతోష్ అన్న వర్గమా, ఏ అన్న వర్గం?
నేను కేసీఆర్ సార్ వర్గం, పార్టీ వర్గం.
కేసీఆర్ సార్ వర్గం.
నేను Hundred percent.
క్లియరా ఇది?